సో గైస్, మేమైతే వెనకాల బోర్డు చూసారు కదా, ఆత్రేయపురం వచ్చామన్నమాట. సో ఇక్కడ పూతరేకులు మన కళ్ళ ముందే ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. సో అది ఎలా చేస్తున్నారు అండ్ కొన్ని డీటెయిల్స్ అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు చూసేద్దాం.
నెయ్యి అండి.
ఓకే, రేకు మీద నెయ్యి వేశారా?
ఇదేమో పిస్తా అండి. ఇది బాదం జీడిపప్పు అండి.
ఇది బాదం జీడిపప్పు అండి.
ఇది జీడిపప్పు, ఇది బాదం అండి.
జీడిపప్పు, బాదం పిస్తాను.
ఇది బెల్లం అండి, బెల్లం పొడి అండి.
బెల్లం పొడి అంటే ఇది.
రేకులు
ఇప్పుడు ఇవన్నీ కూడా మీరే తయారు చేస్తారా ఆంటీ రేకులు?
ఇవన్నీ మేము కొనుక్కుంటామండి.
ఎక్కడ ఆంటీ?
ఆత్రేయపురం ఊళ్ళో కొనుక్కుంటాం.
ఆహా, ఒక ఈ ఒక కట్టకి ఎన్ని వస్తాయి ఆంటీ ఇవి?
వంద రేకులండి, రెండు వందలండి.
వంద రేకులు ఎంత పడతాయి ఆంటీ? రెండు వందలు పడతాయా? ఇంక ఇట్లా తయారు చేసి బాక్సెస్ పెట్ట పెట్టేస్తారా మీరు?
పెట్టేస్తాం.
అది బాక్స్లో పెట్టి అక్కడ ఉంది.
ఒక బాక్స్ ఎంత పడుతుంది ఆంటీ?
నూట ఇరవై
నూట ఇరవై రూపాయల. రోజుకు యాభై బాక్సులు వెళ్తాయా ఆంటీ?
వెళ్తాయండి.
ఎక్కువ మీకు సీజన్ అంటే ఎప్పుడు ఎక్కువ వెళ్తాయి ఆంటీ?
పండగలకి వెళ్తాయండి ఎక్కువ. వంద బాక్సులు అలా చాలా ఎక్కువ వెళ్తాయండి. రెండు వందల బాక్సులు అలా వెళ్తాయండి.
పండగలు అంటే సంక్రాంతి టైం అలాగా ఆంటీ?
సంక్రాంతి పండగల్లో ఆర్డర్స్ కూడా వేస్తామండి. ఉత్తప్పుడు కూడా ఒక వంద బాక్సులు వేస్తామండి.
ఇలా ఫంక్షన్స్కి వాటికి అలా.
ఫంక్షన్లకి కూడా ఒక వంద బాక్సులు చుట్టించుకుంటారండి.
ఆహా, ఓకే ఓకే.
శనివారం కూడా అమ్ముతామండి. శనివారం కూడా బాగా ఎక్కువ వెళ్తారు
శనివారం ఎక్కువ వస్తారు.
ఆడపిల్లలు.
ఇక్కడ ఆత్రేయపురంలో పూతరేకులు అయినా అంటే ఇంకేమన్నా ఉన్నాయా ఫేమస్?
పూతరేకులు ఒకటేనండి. పూతరేకులు ఉంటాయండి. లోన అవి కాజాలు అవి అమ్ముతారండి.
మెయిన్ అయితే పూతరేకులే ఇంకా.
పూతరేకులే అండి బాగా. మామిడి తాండ్ర ఫేమస్ అండి.
మామిడి తాండ్ర
పాప్కార్న్ అంటే కూడా ఏంటి?
తీసుకుంటావు చిన్ని పాప్కార్న్ ఉండలు?
పాప్కార్న్ అంటే.
పాప్కార్నే.
Okay, thank you aunty.
అవును.